సో ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 2018 డిసెంబర్ 12 నుంచి పట్టుకుని 2023 డిసెంబర్ 9 వరకు కట్ ఆఫ్. ఆగస్టు 15లోగా చెల్లింపుల ప్రక్రియ పూర్తికి ఏర్పాట్లు. 31,000 కోట్లు వెచ్చించనున్న రాష్ట్ర ప్రభుత్వం. రైతు భరోసా విధి విధానాలపై మంత్రివర్గ ఉపసంఘం. అందరితో చర్చించి జూలై 15లోగా నివేదిక. మంత్రివర్గ నిర్ణయాలను వెల్లడించిన సీఎం revanth reddy. సో రాష్ట్రంలో రైతులందరికీ గడువులోగా ఏకకాలంలో 2 లక్షల వరకు రుణమాఫీ చేయాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. 2018 డిసెంబర్ 12 నుంచి పట్టుకుని 2023 డిసెంబర్ 9 వరకు ఈ 5 ఏళ్ల కాలంలో రైతులు తీసుకున్న 2 లక్షల లోపు రుణాన్ని మాఫీ చేయనున్నట్లయితే తెలిపారు. గతంలోనే ప్రకటించినట్లుగా ఆగస్టు 15వ తేదీలోగానే రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందని స్పష్టం చేశారు. సచివాలయంలో శుక్రవారం సీఎం revanth reddy అధ్యక్షతన రైతు రుణమాఫీ, రైతు భరోసాపై మంత్రిమండలి సమావేశం జరిగింది. రుణమాఫీ విధి విధానాలను పూర్తి స్థాయిలో చర్చించిన తరువాత మంత్రివర్గం ఆమోదించిందనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఎట్టకేలకు రుణమాఫీకి సంబంధించి తీపి కబురు అయితే అందిందనమాట. సో ఏకకాలంలో ఒకేసారి రుణమాఫీ అయితే కాబోతుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. మనకు 2-3 రోజులు దీనికి సంబంధించి అయితే మార్గదర్శకాలు వస్తాయి. వచ్చిన వెంటనే మళ్ళీ వీడియో మీకు అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని ఒక లైక్ చేయండి.